న్యూస్కి స్వాగతం. ఇక మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి మొదలైంది. ఎక్కడ అభ్యర్థులు అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక కోట్లకు ఎదిగిన కొందరు అభ్యర్థులు మాత్రం నాపై దుష్ప్రచారం చేస్తా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారంటూ ఒక మాటలు మాట్లాడుతూ ఉంటే నిజంగా అది అసలు ఎట్లా నమ్మాలో, ఎట్లా అసలు నవ్వాలన్నా ఏడవాలన్నా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది.
బ్యాంకులో మన రెగ్యులర్ ప్యాంట్
నిజంగా తాను తానే అసలు అభ్యర్థులకు అభ్యర్థిని అంటూ ఆ ఫోన్లు చేయించుకుంటా, పట్టభద్రులకు ఫోన్ చేయించుకుంటా, పట్టభద్రుల తల్లిదండ్రులకు ఫోన్ చేయించుకుంటా, తల్లిదండ్రులకు ఫోన్ చేయించుకుంటా మనం ఆడియోలు వింటాను. రోజు రోజు ఆడియోలు వింటా ఉన్నాం. మేము ఓటు ఏం పో అని ఎందుకు వేయం, ఎందుకు వేయరు, అసలు ఏమైంది, సార్ మంచిగా వస్తున్నాడు కానీ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి మాట్లాడుతున్నామని రోజు కూడా కాల్ చేపిస్తూ ఉన్నాం. కొన్ని వందల కాల్స్ వస్తూ ఉన్నాయి. అలాంటిది సోషల్ మీడియాలో నాపై దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని నిన్న ఒక మీటింగ్లో ఒక ఒక నియోజకవర్గంలో ఒక మీటింగ్లో నరేందర్ రెడ్డి చెప్తా ఉన్నాడు. M L C candidate, Congress party M L C candidate Narender Reddy చెప్తా ఉన్నాడు. దయచేసి లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఇక్కడ పోల్లో పాల్గొనండి. నరేందర్ రెడ్డి ఏమంటున్నాడంటే నా పైన దుష్ప్రచారం చేస్తున్నాడు అంటున్నాడు. నిజంగా ఆయన మాటలు మీరు నమ్ముతున్నారా? నమ్మితే నమ్ముతున్నామని, లేకపోతే పట్టభద్రులు నమ్ముతున్నారా? నమ్మితే నమ్ముతున్నామని, లేకపోతే నమ్మడం లేదంటే ఇక్కడ నమ్మడం లేదని టైప్ చేయండి. నరేందర్ రెడ్డి ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నువ్వు వందల కోట్లు పెట్టి సోషల్ మీడియాను విపరీతంగా వాడేది నువ్వు, సోషల్ మీడియాను బీభత్సంగా వాడుతున్నది నువ్వు, సోషల్ మీడియాలో డబ్బులు కుమరిస్తున్నది నువ్వు, సోషల్ మీడియాలో వివిధ కాల్స్ రూపకంలో కానీ ఫోన్ కా ఫోన్ కాళ్ళ రూపంలో కానీ ఫోన్ చేపించి పట్టభద్రుల మనసు ఎటువైపు ఉన్నదని తెలుసుకునేది నువ్వు, చీ కొడుతున్న ఫోన్ల మీద ఫోన్లు చేపించేది నువ్వు, పట్టభద్రులు అతని అభిప్రాయాన్ని చెప్పి ఎందుకు ఓటేయాలని ప్రశ్నించినప్పుడు ఫోన్ కట్ చేసుకుంటున్నది మీ వాళ్ళు మీ వాళ్ళు నువ్వు ఇవాళ వచ్చి నేను సోషల్ మీడియాలో నాపైన దుష్ప్రచారం చెప్తున్నా అంటే సంపినోడో శివయాత్రకు వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా పట్టభద్రులారా ఒకటి ఒకటి చెప్తా ఉన్నా, నేను గ్రౌండ్ వర్క్కి వెళ్ళిన కరీంనగర్ సంబంధించి అక్కడికి వెళ్ళడం జరిగింది. గ్రౌండ్ వర్క్లో మనకు తెలిసింది ఏంటంటే తన కాలేజీ సిబ్బందితోని ఇది ఈ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది నేను అనుకుంటున్న మాట కాదు, పబ్లిక్ అంటున్న మాట. ఈ వార్తలు వస్తూ ఉన్నాయి. లిపాప్ కవర్లలో దాదాపుగా డబ్బులు పెట్టి ప్యాకేజ్ అంటే లిపాప్ కవర్లలో డబ్బులు పెట్టేసి, సరే ఆ డబ్బులు ఎంత పెడుతారో ఏం కథ అనేది నేను నేను ఆ ప్యాకెట్ ఏంది, ఆ కథ ఏంది, అలా లెక్క మొత్తం చెప్తాను, మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. లిపాప్ కవర్లలో లిపాప్ కవర్లలో పెడుతుండే ఆయనే నరేందర్ రెడ్డి లిపాప్ కవర్లలో పెట్టి ప్యాక్ చే ప్యాక్ చేపిస్తుండు కాలేజ్ సిబ్బందితోని. ఇది మన మనకు అందిన సమాచారం. ఇంకా పూర్తి వివరాలు మొత్తం చెప్తా నేను. లిపాప్ కవర్లలో ప్యాక్ చేస్తాను ప్యాక్ చేపిస్తా ఉన్నాడు డబ్బులు దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అంటే పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు ఎన్ని ఉన్నాయో అలా సిక్స్టీ పర్సెంట్ ఓటర్లకు డబ్బులు వంచడానికి రంగం సిద్ధం చేస్తున్నాడు. ఈ నువ్వు నువ్వు కూడా దుష్ప్రచారం చేస్తున్నావని లంగ మాటలు మాట్లాడితే నమ్మడానికి సిద్ధంగా లేరు పట్టభద్రులు. నరేందర్ రెడ్డి నువ్వు గుర్తుపెట్టుకో, నీకు తెలుసు, నీకు కూడా తెలుసు అది నేను ఓడిపోతున్నా, నా నాపైన తీవ్రమైన వ్యతిరేకత ఉందని నీకు కూడా తెలిసే. కానీ దుష్ప్రచారం, ఆ దుష్ప్రచారమా? పేదల రక్తం దాయి నువ్వు, విద్యా సంస్థల పేరుతో పేదల రక్తం దాయి నువ్వు.
అది పేద విద్యార్థుల రక్తం కూడా నువ్వు తినేది గుర్తుపెట్టుకో narender reddy. నువ్వు విద్య విద్యను వ్యాపారం చేసినావు, ఎంతమందికి నువ్వు నువ్వు నిజంగా నీ పైన దుష్ప్రచారం చేస్తున్నావు అంటే నిజంగా నువ్వు పేద విద్యార్థులకు ఎంతమంది విద్య అందించినావు చెప్పు ఒకసారి. సిగ్గుండాలా మళ్ళీ మాట్లాడడానికి? నా పైన దుష్ప్రచారం చేస్తున్నారని మాట మాట్లాడు అంటే ఏది ఏది చెప్తే అది జగ్గుపుతున్నా అనుకుంటున్నావు ఏంది? నీ మీటింగ్లకు వచ్చిన మా బీసీ బిడ్డలు కూడా ఏమంటున్నారంటే ఏదో మీటింగ్ కావాలంటే పేనం కానీ ఓట్లేసే పరిస్థితి లేదు, అసలు గనకి వాడేస్తాడా అంటుర్రు. అది పబ్లిక్ అంటున్న మాట, నేను అంటున్న మాట కాదు. మళ్ళీ సిగ్గు లేకుండా అవతలోడేమో అవతల వ్యక్తులేమో తన జీవ ఉద్యోగ జీవితాలను రాజీనామా చేసి ప్రజల్లోకి వస్తే మీ నీ పైన నీ నీ పైన డబ్బులు ఎక్కువ కోట్ల కోట్ల గుమ్మరిచ్చి నీ పైన దుష్ప్రచారం చేస్తానికి సిద్ధంగా ఉన్నారు అంటున్నావా?